ఎలా అయితే వీళ్ళు రోజు డ్రామా తీసుకొస్తారు వైసీపీ పేటిఎం మ్యాచ్ అలానే తిరుపతిలో ఎక్స్ఎమ్ కరుణాకర్ రెడ్డి గారు వాళ్ళ కొడుకు రోజా వీళ్ళందరూ కలిసి హై డ్రామా చేయడం జరిగింది మొన్నేమో తిరుమలలో మనం ముందు చూసుకుంటే హార్దిక్ డ్రామా చేశారు దాని తర్వాత డ్రామా ఆర్టిస్టు లాగా పవన్ కళ్యాణ్ గారికి నారా చంద్రబాబు నాయుడు గారికి నారా లోకేష్ గారి ఫేస్ మాస్కులు పెట్టుకొని ఒక డ్రామా లాగా చేశారు ఈరోజు చూస్తే గోమాతలను మనం హిందువులను ఎంతో గోమాతలు గోమాత అంటేనే అన్ని దేవతలు కలిసి ఉంటాయని మన మన గొప్ప నమ్మకం అలా లాగా వాళ్ళు హై డ్రామా ఆడుతూ గోమాతలు చనిపోయాయని చెప్పి ఏదో ఫేక్ రికార్డ్ క్రియేట్ చేసి నూట తొంభై ఒక ఆవులు గోమాతలు చనిపోయాయని చెప్పి చెప్పారు మనం కూటమి నాయకులందరూ అందరూ సవాల్ తీసుకుంటూ గోశాలకు రమ్మని చెప్పితే రాకుండా మమ్మల్ని ఏదో పోలీసులు ఆపుతున్నారని చెప్పి హై డ్రామా క్రియేట్ చేసి కరుణాకర్ రెడ్డి గారు వాళ్ళు ఇంటి బయట పడుకొని నాయకులతో పడుకొని నన్ను పోలీసులు ఆపుతున్నారు ఆపుతున్నారు అంటారు కానీ అక్కడ ఎవరు లేరు ఆపడానికి పక్కాల ఎస్పి గారు కూడా చెప్పారు అందరూ ఒక హైడ్రామా చేస్తుండే నన్ను జబర్దస్త్ ఆర్టిస్ట్ మంత్రి ఎక్స్ మంత్రి మంత్రి పదవి ఇచ్చినా కూడా కేవలం సినిమా బ్లాక్ టికెట్లు అమ్ముకునే లాగా శ్రీవారి దర్శన టికెట్లని శ్రీవారి దర్శన టోకన్లని బ్లాక్ టికెట్లు సినిమా టికెట్లు అమ్ముకున్నట్లు అమ్ముకొని దోచుకొని సంపాదించి ఏపీ టూరిజం ని కేవలం టూరిజం ట్రిప్పులు గా వాడుకొని సంపాదించి ఆమె కూడా పవన్ కళ్యాణ్ గారి గురించి మాట్లాడుతోంది రోజా నువ్వు అంటున్నావు శ్రీవారి మన చెప్పులు ఎక్కడ చెప్పులు పంచారని చెప్పి దాన్ని కూడా రాజకీయం చేస్తూ ఇంటి ఇంటి ఇల్ల స్థలాలు ఇవ్వలేదు అక్కడ రోడ్లు వేయలేదు అని చెప్తున్నారు మీ వైసీపీ పీరియడ్ లో ఏ రోజైనా ట్రైబల్ విలేజెస్ ని మీ నాయకుడు జగన్ మోహన్ రెడ్డి గాని మీరు గాని అక్కడికి వెళ్ళి చూసారా కనీసం అక్కడికి వెళ్ళి వాళ్ళ బాధలు వాళ్ళతో కూర్చొని మాట్లాడారా అలాంటిది మీరు కూడా పవన్ గారి గురించి విమర్శిస్తున్నారు వాళ్ళ ఫ్యామిలీ గురించి ఇంకొక మాట రోజా இப்ப జబర్దస్త్ కూడా పనికిరావు నువ్వేదో మీ ఆయన సర్పంచ్ లో అవకాశం ఇస్తారు అక్కడ రాజకీయాలు చేసుకో చేసుకోమా ఈసారి పవన్ కళ్యాణ్ గారి గురించి కానీ మా చంద్రబాబు నాయుడు గారి గురించి కానీ నారా లోకేష్ గారి గురించి కానీ ఎవరు ఒక్క మాట మాట్లాడినా ఇప్పుడు నీకు చెప్పుతో కవాలంటే வார்சா! Vamos, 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 vamos,